త్రయోదశి, ధనత్రయోదశి రోజు పూజ ఎందుకు చేయాలి, అసలు చేయడం వల్ల మనకు వచ్చే లాభం ఏంటిది, ఎవరి కోసం చేయాలనేసి మీకు డౌట్ ఉందా అండ్ ప్రాసెస్ ఏంటిదో తెలియదా? అయితే ఈ వీడియో చూసేయండి, మీకు అన్ని డౌట్స్ అనేది క్లియర్ చేస్తాను. ఫస్ట్ మనం ఈ పూజ అనేది మన భర్త కోసం, అమ్మ నాన్నల కోసం, వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలనేసి కోరుకుని చేసుకునే పూజ అండి ఇది. మనకు దీపావళి ముందు ప్రతి సంవత్సరం వస్తుంది, వినియోగించుకోండి. చాలా మంచి పవిత్రమైన రోజు. అండ్ ఈసారి అక్టోబర్ 18వ తారీఖు శనివారం వచ్చింది. మరి ఈ పూజ ఎప్పుడు చేయాలి అనేసి మీకు డౌట్ ఉంది, అయితే చూసేయండి. మనము ఈవినింగ్ పూట చేయాలండి ఈ పూజ అనేది. మనము ఎలా చేయాలంటే గడపలు ఉంటాయి కదా మనకు, గడప బయట మంచిగా తడిబట్ట పెట్టేసిన తర్వాత పసుపుతో మంచిగా రుద్దేసి ముగ్గులు పెట్టేసుకోవాలి. సో ముగ్గులు పెట్టుకోవడానికి మనము చాప్లిక్స్లు అలా లేకుంటే ముగ్గు పిండి యూజ్ చేయొద్దు, ఓన్లీ బియ్యం పిండితోనే పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను అష్టదిగ్గజాల ముగ్గు అయితే పెట్టేశాను. ఇలా పెట్టేసిన తర్వాత పసుపు కుంకుమ అనేది పెట్టేసుకోవాలండి. సో పెట్టేసిన తర్వాత ఇక్కడ మనము రైట్ సైడ్ వచ్చేసి మనము దీపం పెట్టేసుకోవాలి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనం చెంబులో వాటర్ పెట్టేసుకోవాలి. ఆ ప్రాసెస్ ఏంటిదో చెప్పేస్తాను, ఇక్కడ వినేయండి. సో తప్పకుండా ట్రై చేయండి, మంచి ఫలితాలు అనేవి చూస్తారు. ఇలా మనం ముగ్గుల్లో కుంకుమ పసుపు సమర్పించిన తర్వాత ఇక్కడ రెండు తమలపాకులు తీసేసుకొని పెట్టేసుకోవాలి. అండ్ ఈ దీపం అనేది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవాలండి. దీపాలు బయట నుంచి తీసుకొచ్చినవి కాదు. ఇది మనకు పిండి ఉంటుంది కదా, చపాతీ పిండి, గోధుమ పిండితో ప్రిపేర్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. సో దీంట్లోనే నెయ్యి వేసేసుకొని మూడు దిక్కుల మనము దీపాలు అనేవి పెట్టేసుకోవాలి. అండ్ ఇక్కడ ఫ్లవర్స్తో అలంకరించిన తర్వాత ఇక్కడ ప్రసాదం సమర్పించాలి. దీపాలు అనేవి మనము మ్యాచ్ బాక్స్తో డైరెక్ట్గా వెలిగించవద్దు. సో మనము అగరబత్తు లేదా మనం హారతి కర్పూరం ఉంటుంది కదా, దీంతోనే వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించుకున్న తర్వాత ప్రసాదం పెట్టేసి అలాగే హారతి ఇచ్చేసి సమర్పించిన తర్వాత మనము నెక్స్ట్ ఇది రైట్ సైడ్ చేసుకోవాలండి. ఈ దీపం ప్రాసెస్ అనేది రైట్ సైడ్ చేసేసుకోవాలి. మనకు గడప ఉంటుంది కదా, అక్కడ మనము కుడి వైపున చేసేసుకోవాలి. సో ఎడమ వైపున వచ్చేసి ఇలానే మనం రెండు తమలపాకులు పెట్టేసి దీని ఒక చెంబు ఉంటుంది కదా మనకు, రాగి చెంబుకి బొట్లు పెట్టేసి దాంట్లోనే వాటర్ వేసేసి ఉత్తరేణి ఆకు అలాగే తులసమ్మ ఆకులు వేసేసి దీన్ని కనుక పసుపు కుంకుమ అక్షంతలు వేసేసి ఫ్లవర్స్ పెట్టేసి మనము ఒక దండం పెట్టుకున్నామంటే ఎంతో పవిత్రమైన పూజ అనేది మనకు ఫినిష్ అయిపోతుంది. ప్లీజ్ ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ తప్పకుండా ట్రై చేయండి, ఇలాంటి మంచి రోజుని వదిలేయకండి. Please do subscribe.